mutton కోసం వెళ్తే గొర్రె లేదా మేక అని మనం గమనించలేం. ఇది మనం చేసే తప్పు. ఎందుకంటే మేకకు గొర్రెకు చాలా తేడాలున్నాయి. దాని పోషణ మరియు రుచి ప్రతిదీ మారుతూ ఉంటుంది. చికెన్ కంటే mutton ఖరీదైనది కాబట్టి మనం తరచుగా తినము. mutton కొనేటప్పుడు కొన్ని విషయాలను కూడా తెలుసుకోవాలి. ఇది మేక, గొర్రె అని చూడడం ముఖ్యం. అయితే మీరు ఇలా అనుకోవచ్చు, మేక అయితే ఏంటి, గొర్రె అయితే ఏంటి? నిజం చెప్పాలంటే మేక మరియు గొర్రెల మధ్య రుచి, కొవ్వు మరియు పోషకాలు అన్నీ భిన్నంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా కొనండి. మేక రుచిగా ఉన్నప్పటికీ చాలా పోషకమైనది. మేక మరియు గొర్రె రెండింటిలో వంద గ్రాములకు ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అదే సమయంలో మేక యొక్క క్యాలరీ కంటెంట్ కేవలం నూట ముప్పై. ఇది గొర్రెలలో మూడు వందలు. మేకలో కేవలం మూడు గ్రాముల కొవ్వు మాత్రమే ఉంటుంది. కానీ గొర్రెలలో ఇది ఇరవై గ్రాముల వరకు ఉంటుంది. మటన్లో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల రుచిగా ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, గొర్రెలతో పోలిస్తే మేకలో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. అలాగే మేకలో ఐరన్ రెండు పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములు, గొర్రెలో వన్ పాయింట్ ఎనిమిది ఎనిమిది మిల్లీగ్రాములు, మేకలో పొటాషియం మూడు వందల ఎనభై ఐదు మిల్లీగ్రాములు, గొర్రెలు మూడు వందల పది మిల్లీగ్రాములు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి మేక శరీరానికి మంచిది. కొనుగోలు చేసినా అది మేక మాంసమే తీసుకోండి.